సామర్లకోట మండలంలో ఏకగ్రీవంగా పీసీసీ వన్ నీటి సంఘాల ఎన్నికలు జరిగింది. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించినటువంటి సామర్లకోట మండలం పీపీసీ వన్ ఎన్నికలు ఎన్నికల అధికారులు భైరమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఎన్నికలలో నీటి సంఘం ప్రెసిడెంట్ ముసిరెడ్డి రాంబాబు, వైస్ ప్రెసిడెంట్గా కసిరెడ్డి పార్వతిని, ఇతర సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని ఎన్నికల అధికారి భైరమూర్తి ఒంటి గంటకు మీడియా ప్రకటనలో తెలియజేశారు. నీటి సంఘం సభ్యులుగా పసుపులేటి నాగరాజు, చెల్లాబత్తుల గంగరాజు, కొత్త సతీబాబు, అమలకంటి చట్టిబాబు, మేడిపోయిన యేసుబాబు, మేడేది సీతమహాలక్ష్మి, శ్రీపతి ధర్మరాజు, ఎలిశెట్టి రామ్గోపాల్, తోట వెంకట సూర్యనారాయణ, కొండపల్లి పుత్రయ్యలను ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క ఎన్నికలలో అసిస్టెంట్ ఎన్నికల అధికారి Shyam Kumar, C H Rajeswaradevi, Durga Praveen, Mounika, ward member Duvva Satyanarayana తదితరులు పాల్గొన్నారు. సంఘ నాయకులను, సంఘ సభ్యులను సామర్లకోట మాజీ municipal vice chairperson Ravichandra Prasad, Malluri Dorababu, Kante Jagadish Babu అభినందించారు.
ఇలా వచ్చారు మీరు ఒకలా నిలబడింది.
లోగోలు తెచ్చారా?
ఈరోజు పీబీసీ వన్ సామర్లకోట నీటి వినియోగదారుల సంఘం అధ్యక్ష ఎన్నికలు ప్లస్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీ టీసీ మెంబర్లు ఎన్నికలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది సామర్లకోట జూనియర్ కాలేజీలో. ఈ యొక్క ఎన్నికల్లో ప్రతి పన్నెండు టీసీలు కూడా ఏకగ్రీవంగా ఒక్కొక్క నామినేషన్ పడ్డది. అందుకని ఈ పన్నెండు మంది కూడా ఏకగ్రీవంగా ఎన్నిక అయినట్టు మేము భావిస్తున్నాం. అలాగే ఈ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఎన్నికలు కూడా ఏకగ్రీవంగా చేసినందుకు ఈ యొక్క పీబీసీ నీటి వినియోగదారుల సంఘాలన్నింటికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఎలక్షన్ ఆఫీసర్గా మాకు మంచి ఎక్స్పీరియన్స్, ఇదే ఫస్ట్ ఎలక్షన్స్. అందరూ కూడా మేము మా పీఓలు కానీ ఏపీఓలు కానీ అసిస్టెంట్స్ అందరూ కూడా చక్కగా సహకారం అందించి ఈ యొక్క ఎలక్షన్ని ఏకాగ్రహంగా చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు తెలియపరుచుకుంటున్నాం. ముసిరెడ్డి రాంబాబు గారిని ఎన్నిక చేయడం అనేది ఏకగ్రీవంగా ఒక్కసారి చెప్పండి. ఏ పార్వతి గారిని వైస్ ప్రెసిడెంట్గా వీళ్ళందరూ ఏకగ్రీవంగా ఎన్నిక చేశారు. వారికి వాళ్ళ బృందాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు తెలియదు. పేరు ఎం భైరవమూర్తి, ఈఓపిఆర్డి, సామర్లకోట.
ఎలాగా చేసిన తర్వాత ఎలా చూడాలండి.
అందరికీ నమస్కారం. ఈరోజు సామర్లకోట పీబీసీ వన్ కాలువ మీద నీటి సంఘం ఎలక్షన్ జరగడం జరిగింది. దీనికి రాజప్ప గారు, మన నిమ్మకాయల చినరాజప్ప గారు, ఎమ్మెల్యే గారు నిమ్మకాయల చినరాజప్ప గారు ఆధ్వర్యంలో ఏకంగౌరవంగా ఎన్నుకోవడం జరిగింది. పన్నెండు మంది సభ్యులు దాన్ని అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే కసిరెడ్డి పార్వతి గారిని వైస్ వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది.
పడేస్తున్నారు.
పన్నెండు టీసీలు మొత్తం ఏకంగా ఎన్నుకోయారు. ఈ ఈ ముందర ఐదు సంవత్సరాలు కూడా కాలువ పేషెంట్లు ఇవ్వకుండా మొత్తం ఖాళీ పెట్టి కూర్చున్నారు. ఈ ఈ సంవత్సరం తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫస్ట్ గుంట కాలువ పేషెంట్లు ఎన్నుకోవడం జరిగింది. ఇక్కడ నుంచి కాలువల మీద ఏ సమస్య వచ్చినా మేము పన్నెండు మంది మా దృష్టి తీసుకొస్తే మా నెంబర్తో పాటు మేము కూడా ఎంతవరకు కూర్చుని చర్చించుకుని ఏవైతే ప్రాబ్లం అవన్నీ చేద్దామని రాజప్ప గారి దృష్టిలో పెట్టి ఏ సమస్య వచ్చినా ఎన్నుకుంటాం. ఇందులో రెండు టీసీలు ఏమో జనసేనకి ఇవ్వడం జరిగింది, పది ఏమో తెలుగుదేశం కూటమిలో పది, జనసేనకి రెండు వచ్చడం జరిగింది. ఈ ఏకంగా ఎన్నుకున్న మా సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే రాజప్ప గారు కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను. సామర్లకోటని సహకరించిన మన చిన్ని గారి, యార్లగడ్డ చిన్ని గారికి, మొత్తం అందరూ కంటి బాబు గారికి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. టీడీపీ గవర్నమెంట్లో గత ముందు ఎన్నికలు జరిగాయండి. ఆ ఎన్నికలు జరగడంలో ముందు ఎన్నికలు జరిగిన తర్వాత జర జరిగిన తర్వాత మేము పీవీసీ కాలువ నుంచి మేము గతంలో మా ఊరి నుంచి కూడా వయసు పేషెంట్ కింద పోటీ చేయడం జరిగింది, నెంబర్ల కింద పోటీ చేయడం జరిగింది. అలాగే సామర్లకోట నుంచి ప్రెసిడెంట్ కింద పోటీ చేయడం జరిగింది. అలాగే అప్పుడు మేము అభివృద్ధికి రైతులందరి దగ్గరని కూడా సమస్యలు కనుక్కుని వర్కులన్నీ కూడా రాయించడం జరిగింది. అలాగే సేనా వర్కులు కూడా డెబ్బై లక్షలు సుమారు డెబ్బై ఎనభై లక్షల వర్కులు చేయడం జరిగింది రాజప్ప గారి ఆధ్వర్యంలో. ఇవన్నీ కూడా మేము వర్కులు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక కాలం బాగు చేయడం కానీ, ఒక బల్లకొట్టు పెడతాం కానీ అలాంటివి ఏమీ లేవు. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చింది కాబట్టి రైతులందరికీ కూడా బల్లకొట్లే కాదు, నీరు పారడానికి మిరపకాయ ఏమన్నా కాలువలు ఉంటే తవ్వడం కూడా జరిగిద్దండి. అలాగే కలవట్లు కూడా పెడతాం కూడా జరిగిద్ది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మాకు రాజప్ప గారు మాకు ఈ పదవులన్నీ మాకు ఇచ్చినందుకు మేము సంతోషించి పనులన్నీ కూడా మేము రైతులకి అనుకూలంగా పార్టీకి మంచి పేరు తెస్తాం. మేము రైతులందరికీ కూడా మంచిగా పని చేస్తామని అందరికీ ధన్యవాదాలు తెలుపు. ఫస్ట్ మా ప్రెసిడెంట్ ముసిరెడ్డి రాంబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారికి కూడా ధన్యవాదాలు మా మా సంఘం తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
అందరికీ ముందుగా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈ సామర్లకోట మండల నీటి సంఘం ఎలక్షన్లో నన్ను పి వేమవరం నుంచి టీసీ నెంబర్ పది నుంచి జనసేన తరఫున నెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ ఇక్కడ ఉన్నటువంటి మండల అధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ముసిరెడ్డి రాంబాబు గారికి, ఉపాధ్యక్షులుగా ఎన్నిక ఎన్నికైనటువంటి ఆవిడ పార్వతి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముసిరెడ్డి మన నిమ్మకాయల చినరాజప్ప గారికి, తుమ్మల బాబు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జనసేన తరపు నుంచి పి వేమవరం గ్రామం నుంచి టీసీ నెంబర్ పదిగా నేను నా నెంబర్గా పోటీ చే అవకాశం ఇవ్వడం జరిగింది.